వద్దురా సోదరా, అరే పెళ్ళంటే నూరేళ్ల మంటరా, ఆగరా బాదరా, నువ్వెల్లెల్లి గోతులో పడద్దురా అన్నాడు మన్మధుడి సినిమాలో నాగార్జున. అయినా ఆయన మాటలు ఎవరూ వినలేదు. కళ్యాణమే ఖైదురా, జన్మంతా విడుదల లేదురా అంటే విన్నారా? అది లేదు. నీ కొంప ముంచేస్తుందిరా, ఆపుకోలేని నీ తొందర. ఇన్నాళ్ళు ఈ పాటని ఏదో కామెడీ కోసమో ట్రోల్ చేయడం కోసమో పాడితే సరదాగా నవ్వుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు జరుగుతున్న వరుస సంఘటనలు చూస్తుంటే మాత్రం ఇవి కేవలం లిరిక్స్ లాగా కాదు, అక్షర సత్యాలాగా కనిపిస్తున్నాయి. పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్న యువకుల గుండెల్ని భయం బెంబేలెత్తిస్తోంది. ప్రస్తుతం సమాజంలో మానవ సంబంధాలు మంటగలిసిపోతున్నాయి. ఈ మాయా రోగం వచ్చిందే తెలియదు కానీ పవిత్రమైన వివాహ బంధాన్ని కాలరాస్తూ కామంతో కళ్ళు మూసుకుపోయి నేరాలకు పాల్పడుతున్నారు. ఇన్నాళ్ళు వివాహేతర సంబంధం నేపథ్యంలో కట్టుకున్న భార్యను కడతేర్చిన మృగాళ్ళు ఒక పక్కనుంటే, మరోవైపు ఇప్పుడు కొత్తగా ప్రియుడి మోజులో పడి కట్టుకున్న భర్తను వారినే కాటేసి పంపిస్తున్నారు కొందరు మహిళలు. మొన్న మేఘాలయ హనీమూన్ కేసు, నిన్న తెలంగాణలో జరిగిన మర్డర్ కేసు ఇందుకు ఉదాహరణలైతే, ఇప్పుడు ఈ ఘాతుకం ఆంధ్రప్రదేశ్లో కూడా చోటు చేసుకుంది. ప్రియుడితో భర్తను హత్య చేయించింది ఒక భార్య. ఏపీలోని అనంతపురం సమీపంలో జరిగిన దారుణ హత్య కేసులో నిందితులను 6 గంటల్లోపు పట్టుకున్నారు పోలీసులు. ఈ దారుణ ఘటన గురించి పూర్తి వివరాల్లోకి వెళ్తే, అక్కంపల్లిలో గ్రామంలో నివసిస్తున్నటువంటి సురేష్ బాబు హత్యకు గురయ్యాడు. కేవలం 6 గంటల్లోనే పోలీసులు ఈ కేసును ఛేదించారు. ఈ ఘటనలో భార్యే అసలు సూత్రధారి అని గుర్తించారు. ఈ కేసులో సురేష్ భార్య అనిత, ఆమె ప్రియుడి ఫక్రుద్దీన్కు పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. సురేష్ బాబు స్థానిక కళ్యాణదుర్గం రోడ్డులో ఒక చిన్న హోటల్ నడుపుతున్నాడు. అతడి భార్య అనిత కూడా మొదట్లో ఒక హోటల్లో పనిచేసేది. ఈమెకు 2 నెలల క్రిందటే బాబా ఫక్రుద్దీన్ అనే వ్యక్తితో పరిచయం ఏర్పడింది. ఈ క్రమంలోనే అనిత, బాబా ఫక్రుద్దీన్ల మధ్య వివాహేతర సంబంధం మొదలైంది. సురేష్కు ఈ వ్యవహారంపై అనుమానం రావడంతో ఆమెను తరచూ తాగొచ్చి వేధింపులకు గురిచేసేవాడు. తనను అనుమానిస్తుండడం, అదే సాకుతో వేధిస్తుండడం వంటి విషయాలన్నీ అనిత తన ప్రియుడి ఫక్రుద్దీన్కు చెప్పింది. తమ వివాహేతర సంబంధానికి అడ్డు తగులుతున్న భర్తను ఎలాగైనా చంపితే ఇద్దరం సంతోషంగా ఉండొచ్చని ప్రియుడిని ఉసిగొల్పింది. ఈ మేరకు ప్రతిరోజు రాత్రి హోటల్ మూసేసి తన భర్త టూ వీలర్పై ఇంటికొస్తాడని, ఆ సమయంలో చంపాలని సలహా ఇచ్చింది. అందుకు అంగీకరించిన బాబా ఫక్రుద్దీన్ వ్యాపార నిమిత్తం మార్తాడు గ్రామానికి వెళ్తాడు. ఆ సమయంలో అతడికి ఫోన్ చేసిన అనిత ఎలాగైనా తన భర్తను ఈ రోజు చంపాలని సూచించింది. దీంతో హోటల్ మూసేసి రాత్రి 11 గంటల సమయంలో బైక్పై వస్తున్న సురేష్ బాబు బాబా ఫక్రుద్దీన్ దాడి చేశాడు.
అందులో అందుబాటులో ఉన్న సీసాను సురేష్ బాబుపై విసిరేయడంతో బైక్పై నుంచి కిందకు పడిపోయాడు. వెంటనే అతనిపై ఫక్రుద్దీన్ దాడి చేసి తన వెంట తీసుకువెళ్లిన స్క్రూ డ్రైవర్తో పొడిచి ఆ తర్వాత బండరాయితో బాది హత్య చేసినట్లుగా విచారణలో తేల్చారు. ఆ తర్వాత అక్కడి నుంచి పరారైనట్లుగా వెల్లడించారు. అనంతపురం రూరల్ డీఎస్పీ వెంకటేశ్వర్లు పర్యవేక్షణలో సీఐ శేఖర్ ఆధ్వర్యంలో ప్రత్యేక పోలీస్ బృందాలను రంగంలోకి దిగి ఈ కేసును ఛేదించి నిందితులను పట్టుకున్నట్లుగా ఉన్నతాధికారులు స్పష్టం చేశారు.